1994లో ఇటాలియన్ పరుగుదారుడు మౌరో ప్రోస్పెరి సహారా ఎడారిలో 250 కి.మీ. పొడవైన కఠినమైన మారథాన్ డెస్ సేబిల్స్ పందెంలో పాల్గొన్నాడు. నాలుగో రోజున, భారీ ఇసుక తుఫాను వచ్చి అతన్ని మార్గం తప్పించింది. తుఫాను తర్వాత, అతను పూర్తిగా తప్పుదారి పట్టాడు, నీరు అతి తక్కువ, నాగరికత ఏమీ లేకుండా. 10 రోజుల పాటు, అతను గబ్బిలాల రక్తం, బల్లులు మరియు ఉదయం మంచు నీటితో బ్రతికాడు, భ్రాంతులు, నిర్జలీకరణ మరియు అలసటతో పోరాడాడు. ఆత్మహత్యకు కూడా ప్రయత్నించాడు, కానీ విధి అతన్ని చనిపోనివ్వలేదు. 11వ రోజున, టువారెగ్ నోమాడ్లు అతన్ని కనుగొని రక్షించారు, పందెం మార్గం నుండి 300 కి.మీ. దూరంలో. అన్ని అవకాశాలకు వ్యతిరేకంగా, అతను కోలుకున్నాడు మరియు తర్వాత మళ్లీ ఆ పందెంలో పాల్గొన్నాడు. అతని కథ ఇప్పటికీ అత్యంత గొప్ప మనుగడ కథలలో ఒకటిగా నిలిచింది.